Hello all, welcome back to my channel the moms cookbook. ఈరోజు మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో ఎలా కుక్ చేయాలో చూసేద్దామా? ముందుగా ఏ వెజల్లో అయితే మీరు బిర్యానీ కుక్ చేయాలనుకుంటున్నారో ఆ వెజల్లోనే శుభ్రంగా కడిగిన చికెన్ పీసెస్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడంత పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ లెమన్, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ కొద్దిగా, ఇవన్నీ వేసి బాగా కలిపి 20 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టాలి. 20 నిమిషాల తర్వాత దీనిలోకి పెరుగు కలిపి రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీరు ఓవర్ నైట్ సోక్ చేసేలా అయితే కొత్తిమీర, పుదీనా వేయొద్దండి. తక్కువ టైం మ్యారినేట్ చేస్తున్నప్పుడు మాత్రమే కొత్తిమీర, పుదీనా వేసి మ్యారినేట్ చేయండి. ఇది బాగా కలిపాక నేను రాత్రంతా ఫ్రిడ్జ్లో ఉంచుతున్నానండి. నెక్స్ట్ డే రైస్ కుక్ చేయడానికి ఒక పెద్ద గిన్నెలో నీళ్లు పోసి బాగా మరగనివ్వండి. ఈ మరుగుతున్న నీళ్ళలో 2 స్పూన్ల సాల్ట్, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, 3 ఇలాచీ, కొద్దిగా జాపత్రి, దాల్చిన చెక్క, 5 లవంగాలు, 2 స్టార్ పువ్వులు, బిర్యానీ ఆకు, కొద్దిగా రాతి పువ్వు, దీనివల్ల చాలా ఫ్లేవర్ వస్తుందండి. కొద్దిగా సోంపు. ఒక జాజికాయను తీసుకొని పగలగొట్టి చిన్న ముక్కని మాత్రమే వేయాలండి. 4 పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, హాఫ్ లెమన్, ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ కొద్దిగా వేసి బాగా కలిపి తెరలనివ్వాలి. ఇలా బాగా కాగిన వాటర్లో ముందుగా హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేయాలండి. నేను హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ని తీసుకొని కుక్ చేస్తున్నాను. అలా అయితేనే మసాలా కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు 8 నుంచి 10 నిమిషాల వరకు ఈ రైస్ని కుక్ చేయాలండి. ఈ రైస్ ఉడికేలోపు మనం రాత్రి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని బయటికి తీసి ఇందులో కొద్దిగా చెక్క, లవంగము, ఇలాచీ, జాపత్రి, స్లిట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి మళ్ళీ బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. నాకు 8 నిమిషాలకి రైస్ 60% ఉడికిందండి. 60% అంటే బియ్యం విరిచినప్పుడు మనకి ఇంకా పలుకు తెలుస్తూ ఉంటుంది. ఈ 60% ఉడికిన రైస్ని మ్యారినేట్ చేసుకున్న చికెన్ మీద వేద్దాం. 5 మినిట్స్ తర్వాత 70 to 80% ఉడికిన రైస్ని వేద్దాం. ఇలా రైస్ అంతా వేసాక దీని మీద కొద్దిగా గరం మసాలా, కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, 4 స్పూన్స్ నెయ్యి వేయాలండి. ఇలా ఒక స్టిక్తో గుంటలు పెట్టడం వల్ల దమ్ పైన వరకు వెళ్ళి రైస్ పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. దీంట్లో రైస్ ఉడికించిన వాటర్ 2 గరిటెలు వేసి దీన్ని స్టవ్ మీద ఉంచి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 20 నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేయాలండి. 20 నిమిషాల తర్వాత రైస్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. పీస్ చూడండి ఎంత టెండర్ అండ్ జ్యూసీగా ఉందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.